అందరికీ నమస్కారం. Welcome to నా సినిమా జ్ఞాపకాల సిరీస్. మనం చిన్నప్పుడు చూసిన సినిమాలని, వాటి తీపి జ్ఞాపకాలని గుర్తు చేయాలనేది ఈ సిరీస్ లక్ష్యం. నచ్చితే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన సినిమా జ్ఞాపకాల్లో మనం చెప్పుకోబోతున్న సినిమా Indra. మరి లేట్ చేయకుండా మన అందరం Indra సినిమా జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోదామా? అది 2002వ సంవత్సరం జూలై 24వ తారీఖు. Telugu సినిమా యొక్క బాక్సాఫీస్ స్టామినా ఏంటో మరోసారి రుజువు చేసిన రోజు. అదేనండి మన Megastar Chiranjeevi గారు నటించిన Indra blockbuster cinema release అయిన రోజు. మాది విజయవాడ, విజయవాడలో గుణదల. మా ఏరియాలో మాకున్న ఏకైక థియేటర్ రామ్ గోపాల్. మన Megastar Chiranjeevi గారు మొదటిసారి ఫ్యాక్షన్ స్టోరీతో వస్తుండటం, మరోపక్క మణిశర్మ గారి పాటలు, ఫ్యాక్షన్ సినిమాలకు పేరు మోసిన దర్శకుడైన బి గోపాల్ గారి డైరెక్షన్, ఇక అశ్విని దత్ గారి ప్రొడక్షన్. సినిమా రిలీజ్కి ముందే అప్పట్లో విపరీతమైన హైప్ ఉండేది. ఆ రోజుల్లో ఫ్యాక్షన్ సినిమా అంటే గుర్తొచ్చే ఏకైక హీరో బాలకృష్ణ గారు. అప్పటికే సమరసింహారెడ్డి, నరసింహనాయుడు లాంటి ఇండస్ట్రీ హిట్లు కొట్టారు. చెప్పాలంటే బాలకృష్ణ గారికి Chiranjeevi గారికి సినిమాల్లో బాగా పోటీ ఉండేది. అంతకుముందు Chiranjeevi గారు చేసిన డాడీ సినిమా అభిమానుల్ని బాగా నిరాశపరిచింది. ఒక భారీ బ్లాక్ బస్టర్ కోసం అభిమానులందరూ ఎదురు చూస్తున్నారు. బి గోపాల్ Chiranjeevi గారి కాంబినేషన్లో సినిమా వస్తుందనగానే అభిమానులు భారీ అంచనాలతో ఎదురు చూస్తున్నారు. ఇప్పుడంటే సినిమా రిలీజ్కి ముందే ఎన్నో ఫంక్షన్లు చేస్తున్నారు, కానీ అప్పుడు అవేమీ లేవు. ఒక ప్రెస్ మీటు, న్యూస్ పేపర్లో వచ్చే యాడ్స్, ఒక ఆడియో ఫంక్షన్, అంతే. వాటికే విపరీతమైన పబ్లిసిటీ అయ్యేది. అంటే మౌత్ పబ్లిసిటీ పవర్ అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ డే ఫస్ట్ షో అంటే పెద్ద మ్యాటరే కాదు. హ్యాపీగా ఆన్లైన్లో నచ్చిన సీట్ బుక్ చేసుకొని వెళ్తున్నాం. అప్పుడు అలా కాదు. ఒక్కొక్క టికెట్కి రక్తాలు చిందించేవాళ్ళు. Noon show, matinee, first show, second show, 4 షోలకి పొద్దున 7 గంటలకే టికెట్స్ ఇచ్చేసేవాళ్ళు. కొంతమంది ముందు రోజు రాత్రే థియేటర్ ముందు దుప్పటి కప్పుకొని పడుకునేవాళ్ళు. ఈ రోజుల్లో సినిమా రిలీజ్ అంటే నెంబర్ ఆఫ్ థియేటర్లో సినిమా రిలీజ్ అయ్యేది. కానీ ఆ రోజుల్లో అలా కాదు. లిమిటెడ్ ప్రింట్లు, ఒక మెయిన్ థియేటర్, మిగతా 3 సబ్ సెంటర్లో రిలీజ్ అయ్యేది. మా అదృష్టం ఏంటంటే మా రాంగోపాల్ థియేటర్లో Chiranjeevi గారు ప్రతి సినిమా మొదటి రోజు రిలీజ్ అయ్యేది. మొత్తానికి రిలీజ్ డేట్ వచ్చేసింది. థియేటర్ మొత్తం బ్యానర్లతో నిండిపోయింది. సెంటర్లో మెయిన్ థియేటర్ అప్సరా. అక్కడ నూన్ షో 11 గంటలకు పడుతుంది మార్నింగ్. మా రాంగోపాల్లో ఒక గంట ఆలస్యంగా వేసేవాళ్ళు. అంటే 12 గంటలకు అలా షో పడేది. అప్పట్లో శాటిలైట్ సిస్టమ్ కాదు, రీల్ సిస్టమ్. అక్కడ ఫస్ట్ రీల్ అవగానే మనకు తీసుకొచ్చి ఇక్కడ వేసేవాళ్ళు. సెంటర్లో ఫస్ట్ హాఫ్ టాక్ గంట ముందే వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ షో అవగానే సినిమా బ్లాక్ బస్టర్ టాక్. ఒక్కసారిగా జనాలు టికెట్ల కోసం థియేటర్ల మీద పడ్డారు. మేము స్కూల్లో ఉండేవాళ్ళం. స్కూల్లో ఎవరైనా ఆ రోజు ఆబ్సెంట్ అయితే వాడు థియేటర్లో ఉన్నాడని ఫిక్స్ అయిపోయేవాళ్ళం. ఆ తర్వాత రోజు వాడు స్కూల్కి వస్తే వాడినే Chiranjeevi లా చూసేవాళ్ళం. వాడి చుట్టూ చేరి సినిమా ఎలా ఉందని అడిగేవాళ్ళం. వాడు ప్రతి సీను పెద్ద బిల్డప్తో వివరించి చెబుతుంటే సినిమా ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉండేది.
స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు థియేటర్ దగ్గర ఆగి సినిమా చూసి బయటికి వచ్చే ప్రేక్షకుల్ని అడిగేవాళ్ళం, అన్నా సినిమా ఎలా ఉంది అని. వాళ్ళు తమ్ముడు సినిమా సూపరు బంపరు అని చెప్తుంటే అబ్బో ఎంతో ఆనందం. Chiranjeevi ఎరగదీశాడురా డ్యాన్స్, ఇందులో ఒక స్టెప్ ఉంటుందిరా, ఆ స్టెప్ కోసం 4 సార్లు చూడొచ్చు అని అంటుంటే ఆహా. మామూలుగా మా రామ్ గోపాల్ థియేటర్ కెపాసిటీ 600 సీట్లుంటే హాలు బయట 1000 మంది పైగా ఉండేవాళ్ళు. ఆ రోజు స్టేట్ మొత్తం ఒకటే మాట, Indra Indra Indra. నాకు ఇప్పటికీ గుర్తు. ఆ తర్వాత రోజు పేపరు ఆంధ్రప్రదేశ్ ఇంద్రప్రదేశ్గా మారిందనే హెడ్డింగ్తో వచ్చింది. ప్రతి థియేటర్ దగ్గర పోలీసులు కంట్రోల్ చేస్తే గానీ జనం కంట్రోల్ అవ్వని పరిస్థితి. పోలీసులు దగ్గరుండి టికెట్ల కౌంటర్ దగ్గర టికెట్లు ఇప్పించేవాళ్ళు. చిన్నప్పుడు మా ఇంటి దగ్గర ఎవరు సినిమాకి వెళ్ళినా నన్ను కూడా పంపమని ఏడ్చేవాడిని. నా ఏడుపు చూసి వాళ్ళు కూడా పర్లేదులే ఆంటీ ఒర్లో కూర్చుంటాడు అని తీసుకెళ్ళేవాళ్ళు. అంటే ఫ్రీ టికెట్ అనమాట. ఆ రోజు బయట పెద్ద వర్షం, కానీ ఓ పక్క సినిమా చూస్తున్నామనే ఆనందం. థియేటర్లో ఫుల్ జనాల అరుపులు, కేకలు, ఈలలు మధ్య ఆట మొదలైంది. నేనున్నానే నాయనమ్మా అనే డైలాగ్ దగ్గర టైటిల్ కార్డ్ పడుతుంటే అబ్బో డైలాగ్స్ కూడా వినిపించనంతగా గోల. Chiranjeevi గారి డ్యాన్స్ చూశాక ఓరి బాబో ఏంట్రా ఈ మనిషి ఇలా డ్యాన్స్ చేస్తున్నాడు అని ఇంటికొచ్చాక అదే పనిగా అద్దం ముందు నుంచొని ప్రాక్టీస్ చేసేవాడిని. కానీ ఎంత చేసినా ఆయన గ్రేస్ మనకు వస్తుందా చెప్పండి. విజయవంతమైన రెండో వారం, మూడో వారం అని కొత్త కొత్త పోస్టర్లు పెడుతుంటే అవి చూస్తూ స్కూల్కి వెళ్ళేవాళ్ళం. అప్పట్లో రికార్డులన్నీ నెంబర్ ఆఫ్ సెంటర్స్తో ఉండేవి. అలా 50 రోజులు డైరెక్ట్గా 151 సెంటర్లు, 100 రోజులు 116 సెంటర్లు, 175 రోజులు ఏకంగా 32 కేంద్రాల్లో ఆడి ఇండస్ట్రీ రికార్డులన్నీ బుట్టలో వేసుకొని అప్పటికి ఇండస్ట్రీ రికార్డ్ క్రియేట్ చేసింది Indra సినిమా. స్కూల్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే Indra పాటలకు డ్యాన్స్ వేసేవాళ్ళు. వీణ స్టెప్పు అప్పటికి Trending హుక్ స్టెప్ అన్నమాట. అప్పటి టికెట్ గరిష్ట ధర 50 ఉండేది. ఆ టికెట్ ధరలతోనే దాదాపు 50 కోట్ల పైచిలుకు గ్రాసుని, 30 కోట్ల పైచిలుకు షేర్ని సాధించింది Indra సినిమా. Indra సినిమాకి గాను దాదాపు 2 కోట్ల టికెట్లు తెగాయని ఒక అంచనా. ఇక 2002 సంవత్సరానికి Chiranjeevi గారికి Indra సినిమాకి గాను నంది అవార్డు కూడా వచ్చింది. ఇదండి Indra సినిమాతో నా జ్ఞాపకాలు. మీరు కూడా మీ Indra సినిమా జ్ఞాపకాలని కామెంట్లో రాయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.